అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు వెస్టీజ్ సప్లిమెంట్స్లో వాడాలంటే చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదండి. మరి వెస్టీజ్ సప్లిమెంట్స్లో కలిపి వాడకూడని సప్లిమెంట్స్ ఏమిటి, అసలు ఎందుకు కలిపి వాడకూడదు అనేది కూడా చూద్దామండి ఈరోజు. Calcium, flax oil, vitamin D ఇవి మూడు కలిపి వాడాలండి. మోకాళ్ళ నొప్పులకు చాలామంది వాడుతూ ఉంటారు కాల్షియం అనేది. మరి దాంతోపాటు ఖచ్చితంగా ఫ్లాక్స్ ఆయిల్, అలాగే దానికి సపోర్టింగ్గా డి విటమిన్ అనేది వాడాలి. ఫస్ట్ మనం ప్రిపరేషన్ దేనికి ఇవ్వాలంటే డి విటమిన్కి ఇవ్వాలి. డి విటమిన్ స్ప్రే మన దగ్గర ఉంది కదా, అబ్జర్విట్ విటమిన్ డి స్ప్రే. ఆ డి స్ప్రేని ఇవ్వటం వల్ల ఎముకలు చాలా బలంగా ఉంటాయన్నమాట. మరి ప్రతిరోజు ఎముకలు బలంగా ఉండటానికి 1000 mg అనేది చాలా అవసరం మనకు కాల్షియం అనేది. అది కరెక్ట్గా లేనప్పుడు ఎముకలు పెలుసుబారి బోన్ డెన్సిటీ అనేది వస్తుంది. మరి మనం కాల్షియం వాడేటప్పుడు ఫ్లాక్స్ ఆయిల్ కలిపి వాడటం వల్ల కాల్షియం అబ్జర్వేషన్ బాగుంటుంది. అలాగే డి విటమిన్ ఈ రెండు కలిపి కాల్షియంతో తీసుకోవటం వల్ల సంగ్రహణ శక్తి అనేది పెరుగుతుంది. అంటే అబ్జర్వ్ బాగా చేసుకుంటుంది అనమాట. అంటే బాడీకి మంచిగా పడుతుంది అని అర్థం. మొదటి ప్రిపరేషన్ మనం డి విటమిన్కే ఇవ్వాలండి. మన దగ్గర ఉన్న విటమిన్ డి స్ప్రేని వాడుకోవటం వల్ల త్వరగా శరీరానికి పడుతుంది, అలాగే ఎముకలు బలంగా ఉంటాయి. ఫస్ట్ మనం ప్రిపరేషన్ అనేది డి విటమిన్కే ఇవ్వాలి. మనం కాల్షియంతో పాటు అబ్జర్వేషన్ అవ్వాలంటే డి విటమిన్ ఖచ్చితంగా వాడాలి. ఇవి మూడు ఖచ్చితంగా కలిపి వాడాల్సిన సప్లిమెంట్స్. ఇవి రెండు వాడుకోలేము అన్నవాళ్ళు ఒక్కటైనా సరే మన ఫ్లాక్స్ ఆయిల్ అయినా డి విటమిన్ స్ప్రే అయినా ఏదో ఒకటి ఖచ్చితంగా కలిపి వాడుకోవాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోలిక్ ఐరన్, ఆమ్లా ఇవి రెండు కూడా కాంబినేషన్గా మనం తీసుకోవాలండి. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి మనం ఫోలిక్ ఐరన్ వాడతాం కదా, దానికి కాంబినేషన్ ఖచ్చితంగా B12, vitamin C, zinc, folic acid కాంబినేషన్లో మనకి ఫోలిక్ ఐరన్ ఉంటుంది. మన ఫోలిక్ ఐరన్లో అంటే విటమిన్ సి ఉంటుంది, కానీ అందరికీ సరిపోదు. ఆ ఫోలిక్ ఐరన్లో ఉండే విటమిన్ సి అనేది అందరికీ సరిపోదు, సరిపడినంత ఉండదు. దానికోసమని మనం ఆమ్లా అనేది ఖచ్చితంగా దానికి సపోర్టింగ్గా వాడాలి. ఇవి రెండు కాంబినేషన్గా వాడినప్పుడే మన బ్లడ్ పర్సంటేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గానోడర్మా. గానోడర్మా చాలా ప్రాబ్లమ్స్కి మనం వాడుతూ ఉంటాం కదా, ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ గానోడర్మా అనేది. మరి ఈ గానోడర్మా వాడేటప్పుడు కంపల్సరీ ఆమ్లా అనేది వాడుకోవాలి. ఎందుకంటే గానోడర్మా కణాల మరమ్మతుకి బాగా ఉపయోగపడుతుంది. అంటే టోటల్ బాడీ మన తల వెంట్రుక దగ్గర నుంచి కాలు గోటి వరకు కూడా బాడీ మొత్తం స్కాన్ చేసి శరీరం లోపల ఉన్న విషతత్వాన్ని అంటే టాక్సిన్స్ని బయటికి పంపించే ఒక నెంబర్ 1 ప్రోడక్ట్ ఏంటి అంటే గానోడర్మా. దీన్ని అందుకే కింగ్ ఆఫ్ హెర్బ్ అని కూడా అంటారు. అంటే ఆయుర్వేదంలోనే ఒక మహారాజుగా దీనికి అంత గొప్ప పేరుందనమాట ఈ గానోడర్మాకి. మనం గానోడర్మా తీసుకునేటప్పుడు వాటర్ ఎక్కువగా తాగాలి ఖచ్చితంగా. చాలామంది తక్కువగా వాటర్ తాగుతూ ఉంటారు. మరి బాడీకి వేడి చేసే తత్వం ఉంటుంది కదా, ఈ వాటర్ తక్కువగా తీసుకునేటప్పుడు ఈ గానోడర్మా అనేది కొంచెం హీట్ చేసినట్టు అనిపిస్తుంది. దానికోసం మనం ఖచ్చితంగా ఆమ్లా అనేది వాడుకోవటంలో మన శరీరం అనేది వేడి అవ్వకుండా, అంటే వేడి చేయకుండా చలువ చేసేది మన ఆమ్లా. దానికోసం ఖచ్చితంగా మనం వాడుకోవాలి. ఈ గానోడర్మాని వాడేటప్పుడు క్రిములన్నీ కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ వెళ్ళిపోయే క్రమంలో మనం వాటర్ని అందించాలి. అలా మనం వాటర్ని అందించలేము అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆమ్లాని మనం ఇవ్వాలన్నమాట. అలా ఇచ్చినప్పుడు చెమట ద్వారా అలాగే మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి ఈ టాక్సిన్స్. అలా కంపల్సరీ గానోడర్మా వాడే వాళ్ళందరూ కూడా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. అలాగే వేడి చేయకుండా ఉండటానికి ఆమ్లాన్ని కూడా యూజ్ చేసుకోవాలి. ఇలా ఇవి గానోడర్మా 3 పూటలు తీసుకోవాలి. అలాగే ఆమ్లా కూడా 3 పూటలు వాడుకుంటే మంచి బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు నోనియను ఆమ్లా ఇవి రెండు కలిపి వాడుకోవాలండి ఎప్పుడు మనం వాడుకున్నా. చూడండి, నోని వాడేటప్పుడు కూడా ఆమ్లా కంపల్సరీ మనం వాడుకోవాలి. నోని కూడా తల వెంట్రుక దగ్గర నుంచి కాలుగోటు వరకు సెల్స్కు ఉండే నోటిని ఓపెన్ చేస్తుంది. దీనికి ఉన్న గొప్పతనం అది. మన శరీరంలో ఎన్నో కోట్ల కణాలు ఉంటాయి కదా, ఆ కణాలన్నిటికీ నోరు ఉంటుంది. మరి ఆ నోటిని ఓపెన్ చేయించి పోషక విలువలను గ్రహించడానికి పనిచేస్తుంది నోని. బాడీలో ఉన్న యాక్టివ్నెస్ని, మన హార్ట్ ఫంక్షన్ని పెంచడంలో కానీ, టోటల్ బాడీ కంట్రోల్లో ఉంచడంలో కానీ నోని చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. దీన్ని వాడేటప్పుడు కొంతమంది పొడి దగ్గు, తలదిమ్ముగా ఉండటం, బాడీలో చలిజ్వరం ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి కొంతమందిలో మాత్రమే. అందుకే అవి అన్నీ రాకుండా ఆమ్లాని వాడుకోవాలన్నమాట. నూనె ఫుడ్కు ముందు ఒక గంట ముందు తీసుకోవాలి. అలాగే సాయంత్రం కూడా వాడుకోవచ్చు, 2 పూట్లా తీసుకోవాలి. కానీ ఇది వారానికి 5 రోజులు మాత్రమే యూజ్ చేసుకోవాలండి. ఒక 2 రోజులు అనేది మనం గ్యాప్ ఇచ్చేసేయాలి. ఎందుకంటే కణాల్లోకి అబ్జర్వ్ అవ్వటానికి ఆ 2 డేస్ అనేది నూనెకి అవసరం. అందుకే వారంలో 5 రోజులు మాత్రమే మనం ఈ నూనెని తీసుకోవాలి. అందుకే దీనితో పాటు మనం కంపల్సరీ ఆమ్లా అనేది యూజ్ చేసుకోవాలి. ఇవి రెండు కాంబినేషన్లో ఇచ్చినప్పుడు మనకి మంచి బెనిఫిట్స్ కనిపిస్తాయి అన్నమాట. ఇవి రెండు కూడా చక్కగా ఆమ్లా తిన్న తర్వాత యూజ్ చేసుకోవాలి. నూనె పరగడుపునే యూజ్ చేసుకోవాలి వారానికి 5 సార్లు. ఆమ్లా కూడా 2 పూట్ల వాడుకోవచ్చు. మరి హీట్ ఎక్కువ చేసే వాళ్ళకి 3 పూట్ల కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు గ్లూకోజమైన్ ప్లస్ నీమ్, ఇవి ప్లస్ అన్నవి కలిపి వాడుకోవాలండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరి ఈ గ్లూకోజమైన్ వాడేటప్పుడు ఖచ్చితంగా నీమ్ క్యాప్సిల్ అనేది వాడుకోవాలి. ఎందుకంటే గ్లూకోజమైన్ వాడే ప్రతి ఒక్కళ్ళు కూడా మన నీమ్ అనేది ఎందుకు వాడుకోవాలి అంటే ప్రీ డయాబెటీస్లో చాలామంది ఇండియన్స్ ఉన్నారండి. మరి ఇలా చూసుకున్నట్లయితే ఇండియాలో 22 కోట్ల మందికి పైనే ఉన్నారు. అలాంటి వారికి తెలియదు వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారని. ఎవరైతే సైనవైడ్ ఫ్లూయిడ్ ప్రాబ్లంలో ఉన్నారో వారికి ఆ గుజ్జు తయారు చేస్తుంది గ్లూకోజమైన్. మరి ప్రీ డయాబెటీస్ వారికి కూడా ఈ గ్లూకోజమైన్ వాడే క్రమంలో షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా నీమ్ అనేది వాడాలి. షుగర్ వాళ్ళు చాలామంది మనకు నిజం చెప్పరు. కొంతమంది మనం అడిగినప్పుడు వాళ్ళు ఏదో నెగిటివ్ ఫీలింగ్లో ఉంటారు. అలా నిజం చెప్పకుండా మాకు ఏం లేవు, మాకేం ప్రాబ్లం లేదు, షుగర్ లేదు అని చెప్తూ ఉంటారు. మనకి తెలియదు, కానీ వాళ్ళకి తెలిసినా చెప్పరు. అలాంటప్పుడు ఈ గ్లూకోజమైన్ వాడుకోవటం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేవి ఎక్కువ పెరగటం జరుగుతుంది. దానికోసమని ఎవరైతే ఈ నీమ్ వాడినప్పుడు కంట్రోల్గా ఉంటుందన్నమాట, షుగర్ లెవెల్ అనేది పెరగకోకుండా. ప్రతి మనిషి కూడా సంవత్సరానికి 2 సార్లు నీమ్ క్యాప్సుల్ వాడుకోవటం వల్ల వాళ్ళ నార్మల్ వాళ్ళైనా సరే, షుగర్ ఉన్న వాళ్ళనే కాదు నార్మల్ వాళ్ళైనా సరే వారానికి 3 నుంచి 4 క్యాప్సిల్స్ వేసుకుంటే చాలు. నీమ్ క్యాప్సిల్ అనేది ఆ షుగర్ లెవెల్స్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తూ ఉంటుందండి. షుగరుని కంట్రోల్ చేయటమే కాదు, నీము ఒక 38 రోగాల నుంచి కూడా బయట పడేస్తుంది అనమాట. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, నిద్ర బాగా పట్టేలాగా చేస్తుంది, అలాగే డైజెషన్ సిస్టాన్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా జుట్టు పెరగటానికి, ఇంకా ఇన్ఫెక్షన్స్ రాకోకుండా ఉండటానికి ఇవి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ నీమ్ క్యాప్సిల్ అనేది. దానికోసమని మనం గ్లూకోజ్మైన్తో పాటు ఈ నీమ్ క్యాప్సిల్ని కంపల్సరీ వాడుకోవాలి. Foot patches plus aloe vera ఇవి రెండు కలిపి వాడాలండి. ఫుట్ ప్యాచెస్ వాడే వాళ్ళు ఎవరైనా సరే అరికాళ్ళకు వేసుకుంటారు కదా ఫుట్ ప్యాచెస్, అలాగే కడుపులో కూడా అలోవెరా క్యాప్సిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఈ ఫుట్ ప్యాచెస్ ఏం చేస్తాయంటే బాడీలో ఉన్న టాక్సిన్స్ని, పేరుకుపోయిన టాక్సిన్స్ని మనకి ఏ మందులు కూడా నయం చేయలేవు. చాలా వరకు కూడా మందులు ఎన్ని వాడినా సరే ఆ టాక్సిన్స్ని బయటికి వెళ్ళగొట్టలేవు. మరి మనకి ఏ మందులు పనిచేయనప్పుడు ఇలా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ ఇంకొక డాక్టర్ దగ్గరికి ఇట్లా తిరుగుతూ ఉంటాం ఆ ప్రాబ్లం తగ్గినప్పుడు. కానీ అది ఎందుకు పని చేయట్లేదు అనేది మనకి అవగాహన ఉండదు. ఎందుకు అంటే లోపల పేరుకుపోయిన టాక్సిన్స్ వల్ల ఆ మనం వేసినవి అబ్జర్వ్ అవ్వక ఆ మందులు మన బాడీ తీసుకోలేక ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేయలేదు. కానీ మనం ఇక్కడ తగ్గలేదు, ఇంకొక చోటకి వెళ్దాం, ఇంకో చోటకి వెళ్దాం అని ఇలా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాం కదా. కానీ ఎన్ని కంపెనీలు వాడినా మందులు ఆ టాక్సిన్స్ రిమూవ్ అవ్వవు, మన ప్రాబ్లం క్లియర్ అవ్వదు. ఇలా మనం మార్చి మార్చి మందులు వాడుకుంటాం. ఎన్నో రకాల కంపెనీలు మారుస్తూ ఉంటారు. ఈ మందులు కాదు ఆ మందులు, మందులు మెడిసిన్ ఒకటే, కానీ కంపెనీలు బ్రాండ్లు వేరు. ఆ బ్రాండ్లు మనం వాడుకున్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వదు. ఇంకా మనకి అది ఎందుకు అవ్వలేదు అనేది కూడా, ఎందుకు తగ్గట్లేదు అనేది కూడా మనకి అర్థం అవ్వదు. మరి బాడీలో పేరుకుపోయిన వ్యర్థ పదార్థాల వల్ల అవి ఇంతకు ముందు వాడిన మందులు కానివ్వండి, లేక మనం తీసుకుంటున్న ఆహారం ద్వారా కానివ్వండి, శరీరానికి తగినంత ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల కానివ్వండి, అరుగుదల సరిగ్గా లేకపోవటం వల్ల, ఇలా టాక్సిన్స్ అనేది పెరిగిపోవటం వల్ల మన శరీరానికి మందులు పనిచేయవు. అలా ఆహారం కూడా ఉపయోగపడదు అనమాట. మనం తీసుకునే ఆహారం కూడా అబ్జర్వ్ అవ్వదు అలాంటి సమయంలో. అలా టాక్సిన్స్ పేరుకుపోవటం వల్ల మన శరీరంలో మందులు పనిచేయవు, ఆహారం కూడా ఉపయోగపడదు అనమాట. లేజీగా ఉండటం అనేది జరుగుతుంది. మనం అలాంటి వారికి ఈ ఫుడ్ ప్యాచెస్ వాడటం వల్ల టాక్సిన్స్ని బాడీలోంచి తీసేయచ్చు చక్కగా. నైట్ పడుకునేటప్పుడు కాళ్ళు శుభ్రంగా కడిగి పొడిగా తుడుచుకొని ఈ ఫుడ్ ప్యాచెస్లో స్టిక్కర్స్ ఉంటాయి అన్నమాట మనకి. ఆ స్టిక్కర్స్ని అరికాలికి అంటించేసి ఉదయం వరకు కూడా తడవనివ్వకుండా చక్కగా అలా ఉంచుకొని ఉదయాన్నే రిమూవ్ చేస్తే దానిలో కనిపిస్తాయండి మనకి టాక్సిన్స్ అనేవి. మరి ఆ టాక్సిన్స్ అన్నీ కూడా ఎంతవరకు మన బాడీలో ఎన్ని టాక్సిన్స్ ఉన్నాయో మనం కళ్ళారా చూడొచ్చు. ఆ ఫుడ్ ప్యాచెస్ వాడటం వల్ల ఆ టాక్సిన్స్ అన్నీ అలా టాక్సిన్స్ అన్నీ బయటకు వచ్చేంత వరకు కూడా ఈ ఫుడ్ ప్యాచెస్ని వేసుకోవాలి. ఇలా టాక్సిన్స్ ఎప్పుడైతే నల్లగా బాగా నలుపు రంగులో ఉండి బయటకు రావటం అనేది జరుగుతుంది. ఆ ఫుడ్ ప్యాచెస్ మనం వేసినప్పుడు అవి తెల్లగా మారి మంచిగా నీట్గా మనం ఎలా అయితే ప్యాచ్ వేసినప్పుడు ఉన్నాయో అలాగే వచ్చేంత వరకు కూడా మనం ఈ ఫుడ్ ప్యాచెస్ని వాడుకోవాలి. 6 మంత్స్కి ఒక్కసారైనా సరే మనం ఈ ఫుడ్ ప్యాచెస్ని వాడటం వల్ల మన శరీరంలో మలినాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి, ఎక్కడా కూడా నిలువ ఉండటం అనేది జరగదనమాట. ఇలా ఫుడ్ ప్యాచెస్ని మనం వాడుకోవాలి. ఎన్ని ప్యాకెట్లు పడతాయి అనేది మనం చెప్పలేము. 2 నుంచి 3 ప్యాకెట్లు కంపల్సరీ పడతాయండి ప్రతి మనిషికి ఫస్ట్ టైం వేసుకునేటప్పుడు. తర్వాత మాత్రం కొంచెం కొంచెం మనం అవి తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా ఫుడ్ ప్యాచెస్ వేసుకున్నప్పుడు అలోవెరాని వాడటం వల్ల ఇటు బాడీలో ఉన్న టాక్సిన్స్ని రిమూవ్ చేసుకోవచ్చు, బ్లడ్లో ఉన్న క్రిములను కూడా బయటికి పంపించే విధానం మన అలోవెరాలో ఉంది. అందుకని ఇవి రెండు కలిపి ప్యాచెస్ వచ్చేసి మనకి రోజుకు ఒక్కసారి వేసుకుంటాం. అలాగే రోజు విడిచి రోజైనా వేసుకోవచ్చు, లేదా 2 రోజులకు ఒక్కసారి అయినా వేసుకోవచ్చు ఫుడ్ ప్యాచెస్ని. కానీ ఈ ఫుడ్ ప్యాచెస్ వాడేటప్పుడు అలోవెరాని కంపల్సరీ 3 పూటలా వేసుకోవటం అనేది మనం చేయాలి ఖచ్చితంగా. ఇలా మనం ఈ రెండింటిని కాంబినేషన్ లాగా వాడుకోవాలన్నమాట. ఇక ఎల్ఆర్జీ9 వాడేటప్పుడు కంపల్సరీ గాజు గ్లాస్లో మాత్రమే ఈ ఎల్ఆర్జీ9ను ఉపయోగించాలండి. స్టీల్ గ్లాస్లో కానీ వేరే మెటల్స్ ఏవైనా సరే దీనికి యూజ్ అవ్వవు అనమాట. అలా వాడకూడదు. దీనిలో నైట్రిక్ ఆక్సైడ్ ఉంటుంది కాబట్టి ఈ నైట్రిక్ ఆక్సైడ్ని స్టీల్కి అలాగే ఏ మెటల్స్కి మనం ఉపయోగించకూడదు. ఇంకా బాడీలో ఎవరికైనా సరే యాక్సిడెంట్ల పరంగా అయినా సరే ఆ స్టీల్ రాడ్లు కానీ అలాంటివి వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ ఎల్ఆర్జీ9ని వాడకూడదండి. ఇలా ఇది బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, గుండె పనితీరుని పెంచుతుంది, రక్తనాళాలు వెడల్పు అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగేలా చేస్తుంది, బ్లడ్ పల్చబడేలా చేస్తుంది. చాలామందిలో బ్లడ్ అనేది చిక్కబడతా ఉంటుంది అని చెప్తారు. మరి అలాంటి వాళ్ళకి ఈ ఎల్ఆర్జీ9 తీసుకోవటం వల్ల బ్లడ్ అనేది పల్చగా అవి చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. ఈ ఎల్ఆర్జీ9ని కనిపెట్టిన డాక్టర్ మురారి గారికి నోబెల్ బహుమతి కూడా వచ్చిందండి. నోబెల్ బహుమతి కూడా వచ్చిందంటే చూడండి ఎంత అద్భుతమైన ప్రోడక్ట్. మరి చాలామంది రీసెర్చ్లు చేశారు, కానీ ఇంత వండర్ఫుల్ ప్రోడక్ట్ని కనిపెట్టలేకపోయారు. మరి మురారి గారు కనిపెట్టి మన కంపెనీకి చక్కగా ఇంట్రడ్యూస్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. మరి ఇలా ఈ ఎల్ఆర్జీ9 వాడేటప్పుడు ఇంకా మనం వాటర్ గ్లాసులో, గాజు గ్లాసులో మాత్రమే కలుపుకోవాలన్నమాట. ఇంకా ఇదేంటంటే ఆస్తమా పేషెంట్లు ఉంటే వాడకూడదు, స్టెంట్లు వేసిన వాళ్ళు కూడా ఈ ఎల్ఆర్జీ9 వాడకూడదు. నెక్స్ట్ వీడియోలో నేను అబ్జెక్షన్స్ కూడా చెప్తాను. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, ఫైబర్, గానోడర్మా, నోని, టాక్స్ క్లీన్, ఈ నాలుగు కూడా యూజ్ చేసుకునేటప్పుడు ఏ ప్రాబ్లంకైనా అవ్వనివ్వండి, ఈ నాలుగిట్లో ఏది యూజ్ చేసినా సరే ఖచ్చితంగా 4 లేదా 5 లీటర్ల వాటర్ అనేది ఖచ్చితంగా తాగాలి. లేకపోతే ఇవి పనిచేయవండి 100%. ఎందుకు అంటే ఇవన్నీ కూడా టాక్సిన్స్ని బయటికి పంపించే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్స్. ఈ టాక్సిన్స్ బయటికి వెళ్ళాలి అంటే మన శరీరానికి తగినంత వాటర్ని అందించటం మన బాధ్యత. ఇది ఖచ్చితంగా మనము 4 నుంచి 5 లీటర్లు ఎప్పుడైతే మనం బాడీకి వాటర్ని అందిస్తామో ఈ తీసుకునే క్రమంలో, ఈ సప్లిమెంట్స్ వాడే క్రమంలో ఖచ్చితంగా ఆ టాక్సిన్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మన బాడీకి చాలా చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సప్లిమెంట్స్ ఇప్పుడు చూడండి, ఫుడ్ పెట్టి వాటర్ ఇవ్వకపోతే ఎలా ఉంటుంది?
కదా. ఫుడ్ తీసుకొని వాటర్ తాగకపోతే ఉండగలమా? అలాగే ఈ సప్లిమెంట్స్ యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా 4 నుంచి 5 లీటర్ల వాటర్ అనేది మన బాడీకి అందించడం మన ధర్మం. ఇలా యూజ్ చేస్తేనే, ఆ వాటర్ అనేది మనం అందించగలిగితేనే ఈ ప్రోడక్ట్స్ అద్భుతంగా అమోఘంగా పనిచేస్తాయి. ఇవి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. ఇప్పటి వరకు ఏమేమి కలిపి వాడాలో చూసాం కదండి. మరి సప్లిమెంట్స్లో కలిపి వాడకూడనివి కూడా ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం, ఎందుకు వాడకూడదో కూడా తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో నేను ఏమేమి ప్రోడక్ట్స్ ఎవరెవరు వాడకూడదు, కొన్ని ప్రోడక్ట్స్ కొంతమంది వాడకూడదు, అవి ఎందుకు ఏమిటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఈ వీడియో లెంది అయినా సరే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలామందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఏమేమి కలిపి వాడకూడదో చూద్దాం. కాల్షియం, అలాగే ఫోలిక్ ఐరన్, ఇంకా స్పిరులినా, ఇవి మూడు కూడా ఒకేసారి కలిపి మనం తీసుకోకూడదు. ఒక్కటే మనకు పనిచేస్తుందండి అంటే దానివల్ల ఏదన్నా ఇబ్బంది కలుగుతుందా, ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, ఏమన్నా ప్రాబ్లమా అంటే అలా కాదు, ఒక్కటే మనకు పనిచేస్తుంది అనమాట. ఈ మూడు కలిపి వాడినా సరే మన బాడీకి ఒక్కటే అబ్జర్వ్ అవుతుంది, మిగతావన్నీ కూడా యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఇవి మూడు వాడవలసిన పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఒక్కొక్క సప్లిమెంట్కి 3 నుంచి 4 గంటలు అనేది గ్యాప్ ఉండాలి. అలా ఉంచి మనం వాడుకోవాలన్నమాట. డేలో 3 నుంచి 4 గంటల గ్యాప్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి ఈ మూడు ప్రోడక్ట్లు వాడేటప్పుడు. నోని, గానోడర్మా ఈ రెండు కలిపి వాడకూడదండి. ఎందుకంటే రెండింటి పనితీరు ఒకేలా ఉంటుంది. ఈ రెండు కూడా సెల్స్ని యాక్టివ్ చేస్తాయి. మళ్ళీ ఇంకో విషయం ఏంటి అంటే ఇవి రెండు సెల్స్ని యాక్టివ్ చేసే విధానంలో తగినంత వాటర్ మనం బాడీకి అందించకపోతే వేడి ఎక్కువగా చేస్తుందన్నమాట. వేడి ఎక్కువ అవటం వల్ల సెగ్గడ్డలు రావటం అనేది, పొక్కులు ఒక గడ్డలు రావటం అనేది బయటికి జరుగుతుందన్నమాట. మన శరీరం నుంచి బయటికి గడ్డలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి చాలామందిలో. అలా వేడి అనేది ఎక్కువగా చేస్తుంది కాబట్టి రెండు కలిపి వాడకూడదు. అలాగే వేస్ట్ లోపల ఆగిపోయి ఆ గడ్డల నుంచి బయటికి, ఆ గడ్డలలాగా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఈ రెండు వాడినప్పుడు మనం వాటర్ అనేది ఎక్కువ ఇవ్వలేదనుకోండి, అవి సెగ్గడ్డల రూపంలో ఆ వేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. అవి చితికినప్పుడు ఆ వేడి అనేది బయటకు వచ్చినప్పుడు ఆ గడ్డలు చితికిపోయి ఆ వేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా ఇవి తీసుకునేటప్పుడు బాగా వాటర్ తాగాలి. మేము బాగా వాటర్ తాగుతాము అనుకున్నా సరే మజ్జిగ అలాగే లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటాం. అలాగే ఆమ్ల ప్రతిరోజు వాడుకోవటం అనేది చేయాలన్నమాట.
అలాంటి వాళ్ళు మేము బాగా మజ్జిగ తాగుతాం, బాగా మంచినీళ్ళు తాగుతాం, అలాగే ఆమ్లాన్ని రోజు వాడుకుంటాం అనేవాళ్ళు నిర్భ్యంతరంగా ఈ రెండు వాడుకోవచ్చండి, అబ్జెక్షనే లేదు అలాంటి వాళ్ళకి. కానీ వాటర్ ఎవరైతే తాగరో, ఆమ్లా క్యాప్సిల్ ఎవరైతే యూజ్ చేయరో వాళ్ళు మాత్రం దయచేసి ఈ రెండు ఒక్కసారి మాత్రం వాడొద్దు. ఎందుకు అంటే ప్రాణాపాయం ఏమీ లేదు, ఇబ్బంది ఏం లేదు, కానీ హీట్ చేస్తే తట్టుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే సెగ్గడ్డల రూపంలో ఆ హీట్ అనేది అలాగే టాక్సిన్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. కానీ మంచినీళ్ళు ఎక్కువ తీసుకుంటాం, మజ్జిగ తాగుతాం, అలాగే కూల్గా ఉండేవన్నీ ఎక్కువ పదార్థాలు తింటాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా రెండు యూజ్ చేసుకోవచ్చు. ఇలా రెండు యూజ్ చేసుకొని బెనిఫిట్ తీసుకుంటామంటే డబల్ ధమాకానండి. నిజంగా ఇవి ఎక్సలెంట్ ప్రోడక్ట్స్. ఇవి రెండు కూడా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ రెండిట్లో. ప్రతి మనిషి కూడా వాడుకోవాల్సిన ప్రోడక్ట్లు. విడివిడిగా వాడుకున్నా పర్వాలేదు, ఇవి రెండు వాడుకోవాలంటే మాత్రం ఈ అబ్జెక్షన్ని ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువగా తీసుకునే వాళ్ళు మాత్రమే వాడాలి. నెక్స్ట్ వచ్చేసి నోని వెస్లిమ్ క్యాప్సిల్స్ అండి. ఇవి రెండు కలిపి వాడకూడదు. నోని ఆకలిని పెంచుతుంది. ప్రతి సెల్ని, మన బాడీలో ఉన్న ప్రతి సెల్కి ఉన్న మౌత్ని ఓపెన్ చేస్తుందని మనం విన్నాం కదా. ఈ నోని వచ్చేసి మనకి సెల్స్ అన్నిటినీ యాక్టివ్ చేస్తుంది, అలాగే ఆకలిని కూడా పెంచుతుంది, ఈ డైజెషన్ సిస్టాన్ని కరెక్ట్గా ఉండేలా చేస్తుంది. మరి ఇది ఏం చేస్తుందంటే ఆకలిని పెంచుతుంది కాబట్టి వెస్లిమ్ క్యాప్సిల్ వచ్చేసి ఆకలిని తగ్గిస్తుంది. అలాగే వెయిట్ మేనేజ్మెంట్లో బరువు పెరగకుండా ఉండటానికి మనం వెస్లిమ్ క్యాప్సిల్స్ వాడుకుంటాం. ఇవి రెండు ఉత్తర దక్షిణ ధృవాలు అనమాట. రెండిటికి కూడా ఆపోజిట్ డైరెక్షన్స్ ఉంటాయి. ఒకటి ఆకలిని పెంచితే ఒకటి ఆకలిని తగ్గిస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఈ రెండు క్యాప్సూల్స్ కలిపి వాడకూడదు అనమాట. ఇలా వాడుకోవటం వల్ల ఏంటంటే మనకు మంచి బెనిఫిట్ రాదు, మంచి ఫలితం అనేది ఉండదు. ఈ నోని క్యాప్సూల్స్ బరువు వెయిట్ మేనేజ్మెంట్లో మనం వెస్లిమ్ క్యాప్సూల్ వాడుకునేటప్పుడు నోని క్యాప్సూల్ని వాడకూడదు. ఒకటేమో నోని ఏమో తిను అని చెప్తుంది, అలాగే వెస్లిమ్ క్యాప్సూల్ ఏమో తినద్దు అని చెప్తుంది. అందుకోసం ఇవి రెండు వాడకూడదు అనమాట. ఇవి రెండింటిని ఎప్పుడు కూడా మనం వెయిట్ మేనేజ్మెంట్లో కలపకూడదు. కొలెస్ట్రాల్ ఆమ్లా అండి నెక్స్ట్. ఇవి రెండు కూడా కలిపి వాడకూడదు. కొలెస్ట్రాల్ అంటే తెలుసు కదా, ఆవు ముర్రు పాలతో తయారు చేస్తారు. ఆవు ఈనిన 6 గంటల లోపు పాలను సేకరించి ఈ కొలెస్ట్రాల్ అనేది తయారు చేస్తారండి. మరి దీన్ని వాడేటప్పుడు పరగడుపునే వేసుకోవాలి. మనం ఈ క్యాప్సూల్ పరగడుపునే వేసుకోమని చెప్తాం. మరి మంచి నీళ్ళతోనే వేసుకుంటాం కదా ఈ ఆ క్యాప్సిల్ అనేది ఆ నీళ్లు కనీసం ఒక గ్లాస్ అయినా తాగాలన్నమాట. ఈ కొలెస్ట్రాల్ వేసుకున్నప్పుడు పాల పొడి అని చెప్పుకున్నాం కదా, ఈ పాల పొడి కరిగి మన శరీరంలో కలవటానికి ఎక్కువ వాటర్తో ఈ క్యాప్సిల్ అనేది మనం వేసుకోవాలి. ఒక అర గ్లాసు తాగిన తర్వాత ఆ క్యాప్సిల్ వేసుకుని ఇంకొక అర గ్లాస్ అనేది మనం వాటర్ తాగాలి. ఒక గంట తర్వాత అంటే మనం కొలెస్ట్రాల్ వేసుకున్న ఒక గంట తర్వాత టిఫిన్ తిన్న తర్వాత ఆమ్లాన్ని యూజ్ చేసుకోవాలి. పరగడుపున కొలెస్ట్రాల్ తీసుకుంటే ఒక గంట తర్వాత తిన్న తర్వాత మనం ఆమ్లాన్ని యూజ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనం ఇప్పుడు పాలల్లో ఎప్పుడైనా నిమ్మకాయ పిండారా? నిమ్మకాయ చుక్క తగిలితే ఏమవుతుంది? పాలు విరిగిపోతాయి కదా. మరి కొలెస్ట్రాల్ కూడా ముర్రుపాలండి, ఆవు ముర్రుపాలు. ఈ ముర్రుపాలు చక్కగా మన శరీరానికి అబ్జర్వ్ అవ్వాలంటే ఒక గంట పడుతుంది. ఆ గంట తర్వాత మనం టిఫిన్ చేసి ఆమ్లాన్ని వేసుకోవాలి. లేదు అంటే వెంట వెంటనే వేసుకున్నాం అనుకోండి, వికారం, వాంతింగ్స్, ఆ సెన్సేషన్ అనేది ఉంటుంది. అలా వికారం అది ఉండకుండా ఆ పాలకి పులుపు తగలకుండా ఒక గంట గ్యాప్ అనేది మనం తీసుకోవాలన్నమాట. కొలెస్ట్రాల్ వేసుకున్న ఒక గంట తర్వాత మనం ఆమ్లాన్ని యూజ్ చేసుకోవాలి. లేదు అంటే మనం తీసుకున్న పాలు విరిగిపోయే అవకాశం ఉంది. అందుకోసము ఖచ్చితంగా మనం గంట అనేది గ్యాప్ తీసుకొని వేసుకోవాలి. ఇవి రెండు ఒకేసారి వాడొద్దన్నాం, ఒకే టైంలో వాడొద్దన్నాం, కానీ మనం గంట తర్వాత వాడుకోవచ్చు ఇవి. మరి ఇవండి మనం ఏమేమి సప్లిమెంట్స్ కలిపి వాడాలి, ఏమేమి కలపకుండా వాడాలి అనేది ఈరోజు చూసాం కదా ఈ వీడియోలో. ఖచ్చితంగా ఇవి ఫాలో అవ్వండి, మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి. మీరు యూజ్ చేసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా బెటర్గా మీకు వర్క్ చేస్తాయి. మరి దీనితో పాటు మీ బిజినెస్ కూడా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి ఉపయోగపడుతుంది కదా. అలాగే నెక్స్ట్ వీడియోని ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు ఏ ఏ సప్లిమెంట్స్ వాడకూడదు, ఎందుకు వాడకూడదు అనే దాని గురించి తెలుసుకుందాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సప్లిమెంట్స్ విషయంలో ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, అలాగే బిజినెస్ ఆపర్చునిటీ గురించి ఏమైనా వివరాలు తెలుసుకోవాలి అన్నా మీరు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్కి ఖచ్చితంగా మెసేజ్ చేయండి, మీకు పూర్తి వివరాలు అందుతాయి. Thanks for watching.